హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎర్రపప్పు క్యాబేజ్ ఫ్రై అండి. ఇక్కడ వచ్చేసి సొరకాయ కర్రీ, టమాటా ఆలుగడ్డ కర్రీ అండి. ఇక్కడ కాలీఫ్లవర్ టమాటా ఆలుగడ్డ కర్రీ అండి. చపాతీకి అయితే చాలా బాగుంటుంది. సాంబార్, పాలకూర పప్పు, టమాటా పప్పు అండి, పన్నీర్ కర్రీ. ఇక్కడ వచ్చేసి వైట్ రైస్, బిర్యానీ అండి. ఇప్పుడే చేసుకున్నాము, ఇంకా పెట్టేయలేము. వెజ్ బిర్యానీ, చపాతీలు, అప్పుడప్పుడే వేడిగా చేసి పెట్టేస్తామండి. అంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
పాలకూర పప్పు, టమాటా పప్పు, టమాటా పాలకూర.